హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. సముద్ర తీరం, ఒకటే సముద్రపు అలల హోరు. పౌర్ణమి రాత్రి, సమయం రాత్రి తొమ్మిది గంటలు దాటింది. తీరంలోని రాళ్లపై కూర్చొని ఏదో ఆలోచనలో ఉన్నాడు అవినాష్. మనసు నిండా ఏదో తీరని వ్యధతో. కారణం, ఆ రోజు సాయంత్రం కీర్తిని చూశాడు. తను ఆఫీసు నుండి వస్తుండగా కీర్తి తన భర్తతో కలిసి గుడికేమో వెళ్ళినట్టుంది. ఎంతో సంతోషంగా కనిపించింది. తన పక్కనుండవలసిన మనిషి ఎంత ప్రేమించాడు తను. ఇప్పుడెందుకిలా ఆ దేవుడు తను కోరుకున్న వ్యక్తిని తన జీవితంలో నుండి వేరు చేసి వేదనకు గురి చేస్తున్నాడు? ఏ జన్మలో పాపమో ఇలా తనను కీర్తిని వేరు చేసింది అనుకుంటుండగా తనకు తెలియకుండానే తన కనులు తడుస్తున్నాయి. ఆ చీకట్లో మెల్లగా చినుకులు మొదలయ్యాయి. తన కంటి తడి కూడా ఆ వర్షంలో కలిసిపోయింది. అప్పుడే అటుగా ఎవరో సముద్రం వైపు వెళ్తూ కనిపించారు. జాగ్రత్తగా గమనిస్తే ఎవరో అమ్మాయి, చూడ్డానికి కాలేజ్ స్టూడెంట్లా ఉంది. ఆ అమ్మాయి ఆ రాత్రి సమయంలో సముద్రంలోకి ఎందుకు వెళ్తుంది? కొంపదీసి ఆత్మహత్య చేసుకుంటుందేమో అనిపించింది. అంతే, ఆ అమ్మాయిని చూస్తూ ఏ అమ్మాయి వెళ్ళకు అంటూ గట్టిగా అరుస్తున్నాడు. వినిపించినట్టుంది. వెనుదిరిగి చూసింది. ఏంటి అంది. ఎవరు నువ్వు, ఎందుకు సముద్రంలోకి వెళ్తున్నావు అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి నవ్వుతూ అక్కడికి రావచ్చా, మీతో మాట్లాడవచ్చా అంది ఆర్తింపుగా. రమ్మన్నట్టు సైగ చేశాడు. క్రీమ్ కలర్ చుడిదార్లో ఉంది. దగ్గరగా వస్తుంటే చుక్కల తోటలో విరిసిన తారలా ఉంది. ఆ అమ్మాయి కళ్ళలో ఏదో మెరుపు, ఆ నవ్వే పెదవుల్లో అందం, అణువణువున ఆత్మవిశ్వాసంతో కూడిన నడక. దగ్గరగా వచ్చి కూర్చుంది. అప్పుడే మెరిసిన మెరుపులలో తెలుస్తుంది అమ్మాయి చాలా అందంగా ఉందని. పక్కగా వచ్చి కూర్చుంది. హాయ్, నా పేరు సుప్రియ అంది. నా పేరు అవినాష్ అన్నాను. ఏంటి ఈ సమయంలో ఒంటరిగా ఒక ఆడపిల్ల ఇలా అన్నాడు. అందుకు ఆ అమ్మాయి తెరలు తెరలుగా నవ్వుతూ, నాకు పౌర్ణమి రాత్రుల్లో సముద్ర తీరం ఇష్టం, అందుకే ఎవరికీ తెలియకుండా వచ్చాను. మా నాన్నగారు మిలిటరీ ఉద్యోగం, అయినా బీచ్కు రావటానికి అమ్మాయిలకు అర్హత లేదా? అందున ఆడపిల్ల ఒంటరిగా రాకూడదా అంది ఆరా తీస్తున్నట్టు. అయ్యో, నేను అలా అనలేదు. అసలే కాల కాలాలు బాగాలేవు, ఒంటరి ఆడపిల్లలకు రక్షణ లేదు, అందున ఇంత అందంగా ఉన్నారు, అందుకే అడిగాను అన్నాడు. ఓహో అలాగా, అయితే సరి. అవును, ఇంతకీ మీరేంటి, ఎందుకు ఇంత దిగులుగా కూర్చున్నారు, ఏం జరిగింది అంది. ఏమీ లేదు ముక్తసరిగా సమాధానం ఇచ్చాడు. లవ్ ఫెయిల్యూర్ అనుకుంటా. అవునా అంది. కాదు, లైఫ్ ఫెయిల్యూర్ అన్నాడు ఏదో ఆలోచిస్తూ. అలా ఏమీ ఉండదు, అన్నీ మన ఫీలింగ్స్ అంతే. లైఫ్ ఎందుకు ఫెయిల్ అవుతుంది? మన ఆలోచన ధోరణి కరెక్ట్గా ఉండాలి, లోపాన్ని సరిదిద్దుకోవాలి. మనం నిమిత్త మాత్రులం, మన పని మనం కరెక్ట్గా చేస్తే ఏ ఫెయిల్యూర్ ఉండదు అంది. అప్పుడే ఆ అమ్మాయి ఏదో పాట పాడుతున్నట్టుగా అనిపించింది. ఏదో పాట పాడుతున్నట్టున్నారు, ఆ పాట నాకు కూడా చాలా ఇష్టం, కొద్దిగా గట్టిగా పాడండి, నేను కూడా వింటాను అన్నాడు. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వుండగా అంటూ రాగయుక్తంగా పాడుతుంది. ఎంత శ్రావ్యంగా ఉందో ఆ పాట. ఆమె పాడుతున్నంతసేపు ఈ ప్రపంచాన్ని మర్చినట్టు తన్మయంలో ఉండిపోయాడు అతను.
పాట పాడటం అయిపోగానే చప్పట్లు కొడుతూ ఎంత చక్కగా పాడారు అంటూ అభినందించాడు. అప్పుడే టైం చూశాడు. పది గంటలు దాటుతుంది. అమ్మో ఇంక రూమ్కి వెళ్ళాలి అంటూ బయలుదేరుతూ మీ ఇల్లెక్కడ సుప్రియ గారు అన్నాడు. సుప్రియ ఓకే గారు వద్దు అవినాష్ అంది. సరే అంటూ ఇద్దరు నడవడం మొదలుపెట్టారు. సముద్ర తీరానికి దగ్గరలోనే సుప్రియ తమ ఇంటిని చూపిస్తూ అదే మా ఇల్లు, ఇప్పటికే చాలా లేట్ అయింది, మరలా ఎప్పుడొస్తావు అవినాష్ అంది. రేపు అన్నాడు. చూద్దాం, నాకు వీలుంటే రేపు కలుస్తాను, లేకుంటే ఏదో ఒక రోజు కలుస్తాను అంది. బాయ్ చెప్పుకుంటూ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఆ రాత్రి పడుకున్నాడన్న మాటే కానీ అవినాష్కు నిద్ర పట్టడం లేదు. బీచ్లో సుప్రియ గుర్తొస్తుంది. ఎందుకో కానీ సాయంత్రం ఉన్నంతటి బాధ ఇప్పుడు లేదు. ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఆఫీసులో చాలా సంతోషంగా గడిచింది. ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూశాడు. ఉత్సాహంగా సాయంత్రం బీచ్కు బయలుదేరి వెళ్ళి నిన్న కూర్చున్న చోట కూర్చున్నాడు. సమయం గడుస్తుంది కానీ కీర్తి రాలేదు. గంట గంటకు టెన్షన్. చూస్తుండగానే సమయం పది గంటలు దాటుతుంది. ఇక సుప్రియ రాలేదనుకొని ఫిక్స్ అయిపోయాడు. నిదానంగా నడుచుకుంటూ సుప్రియ చూపించిన ఇంటి దగ్గరకు రాగానే ఆ ఇంట్లో తలుపు వేసినట్టుగా గుర్తించాడు. గేటుకు కూడా తాళం వేసినట్టు తెలుస్తుంది. గేటుకు ఉన్న తాళం చూస్తూ నిరాశగా రూమ్కి వెళ్ళిపోయాడు. అసలేంటి సుప్రియ ఏదైనా ఊరెళ్ళిందేమో చూద్దాం అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు కూడా ఉత్సాహంగా ఆఫీస్కి వెళ్ళి వచ్చాడు. ఆ రోజు కూడా బీచ్లో సుప్రియ రాలేదు. నిరాశగా వచ్చేశాడు. మనసులో ఏదో ఆశ, ఏదో ఒక రోజు కనిపిస్తుందిలే అని. మరుసటి రోజు ఒంట్లో ఓపిక లేదు. ఏదో నీరసంగా అనిపిస్తుంది. చూస్తే జ్వరం. అనంతపూర్లో కాలేజ్ లెక్చరర్గా జాబ్ చేస్తున్న అమ్మకు ఫోన్ చేసి చెప్పాడు. నాన్న మున్సిపల్ ఆఫీసులో ఉద్యోగం. జ్వరం అనగానే ఇద్దరు కంగారు పడ్డాడు. ఇంటికొచ్చేయమన్నారు. లీవులు ఎక్కువగా లేకపోవటంతో వెళ్ళలేకపోయాను. హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇంజెక్షన్ చేయించుకున్నాడు. టాబ్లెట్స్ వేసుకొని పడుకున్నాడు. నిద్ర పట్టేసింది. ఆ రోజు బీచ్కు వెళ్ళలేదు. అదే ఆలోచనలోనే నిద్రపోయాడు. అర్ధరాత్రి ఎవరో తలుపు బాదుతున్న చప్పుడు. బద్ధకంగా లేచి తలుపు తీశాడు. తలుపు తీసి చూస్తే ఎదురుగా సుప్రియ ఉంది. లైట్ వెలుతురులో ఇది కల నిజమా అనుకుంటుండగా ఇది నిజమే అని అర్థమైంది. హాయ్ అవినాష్, సారీ, మా నాన్నగారు ఊరెళ్ళారు. ఈ ఊరు నాకు కొత్త. ఇంట్లో భయమేసింది. మొన్న ఒకరోజు చూసాం ఈ ఇంట్లోకి వెళ్ళటం. ఇదే మీ ఇల్లు అని అర్థమైంది. మీరేమనుకోకపోతే ఈరోజు మీ ఇంట్లోనే పడుకుంటాను ప్లీజ్ అంది. అయ్యో నేనేమనుకుంటాను, మీ ఇష్టం అన్నాడు. బయటంతా ఒకటే వర్షం, విపరీతమైన చలి. మంచం ఒకటే ఉంది. సుప్రియ అవినాష్ పక్కనే పడుకుండిపోతుంది. అవినాష్కు ఒళ్ళంతా నీరసం, టాబ్లెట్స్ ప్రభావం మత్తుగా నిద్రపోయి ఉంటాడు. ఉదయం నిద్ర లేచేసరికి తన రూమ్ తలుపు తీసి ఉంది. మంచంపై సుప్రియ లేదు. ఆశ్చర్యం, తనకొచ్చింది కల లేక నిజమా అని. అన్నిటికంటే ఆశ్చర్యం తన జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా ఉత్సాహంగా ఉన్నాడు. ఆఫీస్కు వెళ్ళలేదు కానీ. కీర్తి గుర్తొచ్చింది. గతం. కొన్ని నెలల క్రితం ఒకరోజు సాయంత్రం ఫోన్ మోగింది.
అన్నోన్ నెంబర్ హలో అన్నాడు. హలో అటువైపు చక్కని అమ్మాయి గొంతు. ఎవరు అన్నాడు. అటువైపు నిశ్శబ్దం. ఎవరంటుంటే అన్నాడు అసహనంగా. అటువైపు కాల్ కట్ అయింది. తర్వాత ఆ రోజు రాత్రి పది గంటలకు తన ఫోన్ రింగ్ అయింది. హలో అన్నాడు. అవతల వైపు మాటలు లేవు. ఈసారి హలో అంటూ రెట్టించాడు. హలో అవినాష్. అవును అవినాష్నే, మీరెవరు? I love you. I love you నా? ఎవరమ్మా నువ్వు అన్నాడు ఆలోచనగా. నేనెవరైంది చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నాక, మన స్నేహం ఇంకా పెరిగాక చెప్తాను. అంతవరకు ఇది గుర్తుపెట్టుకో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే ఇష్టం అంది. హలో ఆగాగు, నీ పాటికి నువ్వు ఏదేదో అనేసుకొని మాట్లాడుతున్నావు, నాకు అలాంటి ఆలోచనలు లేవు అన్నాడు. నువ్వంటే చాలా ఇష్టం, ఎంతంటే నిన్ను పెళ్లి చేసుకొని ప్రేమ గుర్తులుగా ఇద్దరు పిల్లల్ని కనాలని, వాళ్ళిద్దరికీ మంచి పేర్లు పెట్టుకోవాలని అని ఇంకా ఏదో చెప్తూ ఉండగా, ఆ అంతేనా, లేక ఇంకా కోరికలు ఏమైనా మిగిలి ఉన్నాయా? చపాతి మొహందానా, నువ్వెవరో నాకు తెలియదు. ఇంకోసారి ఇలా ఫోన్ చేసి ఫోన్ చేసి విసిగించావంటే నీ అడ్రస్ వెతుక్కొచ్చి మీ అమ్మ నాన్నలకు చెప్తాను అన్నాడు. ఓ ఏంటి చపాతి మొహం పూరి మొహం అని ఏదేదో అంటున్నావు, తిక్కగా ఉందా? నాదేం చపాతి మొహం కాదు. పోనీలే, ఏదో ప్రేమించాను, అదే విషయం నీకు చెప్దామని కాల్ చేసి మాట్లాడుతుంటే ఓ ఓవరాక్షన్ చేస్తున్నావు అబ్బాయి, నీకంత సీన్ లేదు అంది. నాది ఓవరాక్షనా? అవ్వా, అమ్మాయిలు ఇంత ఫాస్ట్ ఎప్పుడైపోయారే? ఇలా బరి తెగించి అబ్బాయిల్ని ప్రేమిస్తున్నాం అని చెప్పేంత ఎలా పెంచారేంటి మీ అమ్మ అయ్యా అన్నాడు. ఇదిగో చూడు, నిజంగా ఇష్టపడ్డా కాబట్టి చెప్పా. నీ మాట తీరు కూడా బాగున్నట్టు లేదు. ఏమో అనుకున్నా కానీ మీ అమ్మ నాన్నలను అన్నావుగా, ఇంకా నీతో మాట్లాడేది లేదులే అంది బాధ నిండిన గొంతుతో. ఏడుపొస్తున్నట్టుంది. కాల్ కట్ చేసింది. ఒక రెండు నిమిషాల తర్వాత కానీ అవినాష్కు తను మాట్లాడిన తీరు అర్థం కాలేదు. ఆ ఇప్పట్లో ఇదే ఫ్యాషన్ అయిపోయింది, రాంగ్ నెంబర్లు, పైగా ప్రేమ ప్రేమంట అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. ఈ మధ్యనే పీజీ కంప్లీట్ అయిపోయింది. కొత్తగా హైదరాబాద్లో జాబ్ వచ్చింది. రూమ్ తీసుకున్నాడు. అమ్మ నాన్నేమో వెళ్ళమంటూ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అవినాష్కి. ఒక వారం గడిచింది. ఆ రోజు రాత్రి మరలా అవినాష్ మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూశాడు. ఎక్కడో చూసినట్టు గుర్తొస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఓ ఏంటా ఫాస్ట్ డ్రైవింగ్, ఎంత భయపడ్డానో తెలుసా? నీకేమైనా అయితే నేనెలా బతకాలి? అసలే నీతో కలిసి బతకాలని, నీతో పిల్లల్ని కనాలని ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నా తెలుసా నీకు అంది. ఓ నువ్వేనా? అయినా నీ పేరేంటి? పేరు చెప్పు. ఎదురు పడేంత ధైర్యం లేనిదానివి నన్నేం ప్రేమిస్తావు? నన్ను పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎలా కంటావు? అవును, నేను ఆఫీస్కు లేట్ అయిందని ఫాస్ట్గా వెళ్ళాను. నీకెలా తెలుసు అన్నాడు. మీ పొరుగింట్లో ఉండే ఐశ్వర్య అక్కకు డెలివరీ పెయిన్స్ వస్తుంటే హాస్పిటల్కు జాయిన్ చేయడంలో నువ్వు హెల్ప్ చేశావని నాకు తెలుసు. ఆమె మెడిసిన్ కోసం నువ్వు మూడు కిలోమీటర్ల బైక్పై వెళ్ళొచ్చావని కూడా తెలుసు.
ఎంత హెల్పింగ్ నేచర్ నీది, గుడ్, అందుకే నిన్ను ఇష్టపడుతున్నాను. ఎవరి కోసమో ఇంత రిస్క్ చేస్తున్నావంటే ఇంకా నన్ను చేసుకుంటే నన్ను ఎంత బాగా చూసుకుంటావో కదా అంది. వామ్మో, నీకు చాలా విషయాలు తెలుసు, ఎవరే నువ్వు, మరి ఇంత స్పై ఎవరై ఉంటావు, ఆగు అంటూ నువ్వు నా కొలీగ్ రమ్యనా అన్నాడు. చీచీ, అది నేను కాదు, నువ్వన్న చపాతి మొహం దానినే. ఎప్పుడో చూడు నన్ను అదోలా చూస్తూ ఉంటుంది, ఓవర్ మేకప్ అసలు నచ్చదు ఆమె నాకు అంది. కాదా అని ఆలోచనలో పడ్డాడు. సరే గుడ్ నైట్ బాయ్ అంది. గుడ్ నైట్ బాయ్ అన్నాడు ఏదో ఆలోచిస్తూ. చూసావా నీతో గుడ్ నైట్ చెప్పించా, ఇంకెన్నో రోజులు పట్టలేదు మనిద్దరికి ముడిపడ్డానికి అంది నవ్వుతూ. కాల్ కట్ చేసింది. అవినాష్ ఆలోచనలో పడ్డాడు, ఎవరి అమ్మాయి అనుకుంటూ. పడుకున్నా నిద్ర పట్టలేదు, డిస్టర్బ్గా ఉంది మైండ్ అంతా. తను అమ్మాయితో మాట్లాడేది తక్కువ, అలాంటిది ఈ అమ్మాయి ఎవరు అని. తర్వాత రోజు రాత్రి అలసటగా ఆఫీస్ నుండి రూమ్కి వచ్చాడు. తన రూమ్ ఆ అపార్ట్మెంట్లో పైన గది. చుట్టూ రూఫ్ గార్డెన్లో పూల మొక్కలతో చాలా ప్లెజెంట్గా ఉంది. రాత్రి ఏడు గంటల సమయంలో మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూశాడు. ఆల్రెడీ రాంగ్ నెంబర్ అమ్మాయిని రాంగ్ నెంబర్ అనే కాంటాక్ట్లో ఫీడ్ చేశాడు. హలో అన్నాడు. అటువైపు నుండి కంగారుగా హలో అవి అంది కంగారుగా. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. హలో ఏమైంది, నీ మాటలు ఏంటి అలా ఉన్నాయి అన్నాడు. ఇక్కడ సరూర్ నగర్లో ఉన్న ఎవరో ముగ్గురు ఫాలో అవుతున్నారు, చాలా భయంగా ఉంది. ఇక్కడ ఏదో గుడి కూడా ఉంది, ఇక్కడే ఉన్న yellow churidar please help me అంది. నీకెందుకే భయం, నువ్వే రాక్షసివి, I love you చెప్పు పారిపోతారు నాలాగా అన్నాడు నవ్వుతూ. షటప్ అవి, నీకు సెన్స్ లేదు, ఇలానే నా ఒక అమ్మాయితో బిహేవ్ చేసేది అంటూ కాల్ కట్ చేసింది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, భయ్యా మీరు ఎందుకు ఇలా వెంటపడుతున్నారు, మీ ఇంట్లో లేడీస్ ఇలా బయటికి వస్తే ఎవరైనా ఇలానే వెంటపడితే అంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఒకరిద్దరు వారి వైపు రావటం, అందులో కొందరు ఆడవాళ్ళు పోగవటం, తలా ఒక మాట ఆ వెంటపడిన ముగ్గురిని తిట్టడంతో పాటు సారీ చెప్పించారు. అక్కడ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. వెంటపడిన ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. ఎవరో తననే గమనిస్తున్నట్టు అనిపించి చూసింది. రాజేష్, తను అవినాష్ ఫ్రెండ్. రాజేష్ను పలకరించింది. రాజేష్ ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆమెను అప్పుడే చూడటం, అవినాష్ కాల్ చేసి అర్జెంటుగా వెళ్ళమని చెప్పటంతో వెళ్ళాడు. అప్పటికే ఆమె తెలివి ధైర్యం చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. రాజేష్తో మాట్లాడుతుండగానే ఆమె తండ్రి రావటంతో రాజేష్కు thanks చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది. రాజేష్ ఇంటికెళ్ళిపోయాడు. అవినాష్కు కాల్ చేసి జరిగిందంతా చెప్పాడు. మరుసటి రోజు కాల్ చేసింది. హాయ్, ఎలా ఉన్నావే, నీకేంలే రాకాసివి బాగానే ఉన్నావు అన్నాడు.
ఆ బాగుండక నువ్వు ఒప్పుకోలేదని ఏడుస్తానా ఏమైనా అంది. సారీ నా మాటలకు, ప్రేమ పెళ్ళి వీటిపై నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఫ్రెండ్స్ ఓకే అన్నాడు. ఏదో ఒకటిలే, ఫ్రెండ్స్ అవుదాం ఫస్ట్ అంది. ఇక ఆ రోజు మొదట ఒకటే కాల్స్. రాజేష్ మొబైల్లో జాబ్ రావటంతో వెళ్ళిపోయాడు. ఒకసారి కలుద్దామన్నాడు. కుదరదు, పెళ్లిపీటలపైనే నిన్ను చూడాలి, నువ్వు నన్ను చూడాలి అంది. ఇది మోసం, నువ్వు నన్ను చూసావు, నేనెలా వింటానో నీకు తెలుసు అన్నాడు. అవును, అయినా నువ్వు నన్ను మనసుతోనే ఇష్టపడాలి, అదే నా ఇష్టం, నా రూపంతో కాదు అంది. నిజానికి అవినాష్ ఎప్పుడో ఆమెతో ప్రేమలో పడిపోయాడు. ఇక ఎదురుపడి చూడకూడదు అంది అని తన ఫ్రెండ్ సహాయంతో మొబైల్ నెంబర్ అడ్రస్ తెలుసుకుని ఫాలో అయ్యాడు. అప్పుడు తన ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోటో సెండ్ చేసి ఆ అమ్మాయి పేరు కీర్తి అని మెసేజ్ పెట్టాడు. ఎస్ అమ్మాయి ఫోటో చూశాడు, నచ్చింది. తన మనసు దోచిన రాక్షసి అనుకున్నాడు మనసులో. ఇక ఆ అమ్మాయి కాల్ కోసం వెయిట్ చేశాడు. ఒక రోజు, ఒక వారం, ఒక నెల గడిచిపోయింది. కాల్ రాలేదు. తన కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అవినాష్కు ఏదోలా ఉంది, బాధగా, దేని మీద ఇష్టం కలగట్లేదు. ఇక ఏదైతే అది అయ్యిందని కీర్తికి ఇంటి అడ్రస్ తెలుసుకుని వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్లకుండా దగ్గరలో ఉండే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి కీర్తి విషయం కనుక్కోమన్నాడు. తన గురించి ఏమీ చెప్పలేదు. అదే తమ మొబైల్ ప్రేమ గురించి చెప్పకుండా. ఆ అమ్మాయికి వారం క్రితమే పెళ్ళయింది మామ, లవ్ మ్యారేజు, ఇద్దరు ఒకే సాఫ్ట్వేర్ కంపెనీ అన్నాడు. అవినాష్ రూమ్కి వచ్చేశాడు. అబ్బాయిలు ఏడవకూడదంటారు కానీ ఎంతో నమ్మాడు. ఆ అమ్మాయి వెంటపడింది. ఇప్పుడేమో ఎవరినో లవ్ మ్యారేజ్ చేసుకుంది. గుండె పగిలేలా ఏడ్చాడు. కొడుకు పరిస్థితి చూసిన తల్లి తండ్రి దిగులు పడిపోయారు. సైక్రాట్రిక్ ట్రీట్మెంటు ఇప్పించారు. యోగా, మెడిటేషన్స్, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇప్పుడేమో సుప్రియ స్నేహం. ఒకరోజు రాజేష్ ముంబై నుండి వచ్చాడు. ఫ్రెండ్స్ ఇద్దరు క్షేమ సమాచారాలు అయ్యాక తన రూమ్లో ఉన్న ఒక ఫోటోపై రాజేష్ దృష్టి పడింది. ఆ ఫోటో కీర్తిది. ఎవర్రా అమ్మాయి అన్నాడు. అవినాష్ తన స్టోరీ మొత్తం చెప్పాడు. ఆ రోజు తను హెల్ప్ చేయడానికి వెళ్ళిన అమ్మాయిని చెప్పాడు. ఆ ఆ అమ్మాయి కాదురా ఆమె, నువ్వేదో పొరపాటు పడ్డావు, అసలు నువ్వనుకునే అమ్మాయి ఈమె కాదు, ఏదో మిస్టేక్ జరిగింది అంటూ ఇద్దరు కీర్తి జాబ్ చేసే ఆఫీస్కి వెళ్ళారు. కీర్తిని పలకరించి కీర్తితో ఫోన్ నెంబర్ గురించి అడిగారు. ఓ ఈ ఫోన్ నెంబర్ నాదే, కానీ నా ఫ్రెండ్ సుప్రియ వాడేది. అయితే మీరు మాట్లాడింది సుప్రియతో, మిమ్మల్ని ప్రేమించింది కూడా సుప్రియనే అంటూ ఆఫీస్లో షర్మిలని తీసుకొని ఇంటికి వెళ్ళి సెల్ఫ్లో భద్రంగా దాచిన ఒక లెటర్ను తెచ్చిచ్చింది కీర్తి. లెటర్ అందుకుంటూ సారీ, మరి సుప్రియ ఎక్కడుంది, తనని అర్జెంటుగా కలవాలి, అడ్రస్ చెప్పండి ప్లీజ్ అన్నాడు అవినాష్. లెటర్ చదివి తర్వాత కాల్ చేయండి, ఉదయం మా ఇంటికి రండి అని చెప్పింది కీర్తి. తన రూమ్కి వెళ్తున్నాడన్న మాటే కానీ తను ప్రేమించిన సుప్రియకు సంబంధించిన పెద్ద సస్పెన్స్ తీరబోతుంది. ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు తనను ఇంతగా ఎందుకు మోసం చేసిందో తెలుసుకోవాలి, తన మనసుతో ఎందుకు ఇంతలా ఆడుకుందో తేల్చేయాలి అనుకుంటూ రూమ్కి వెళ్ళి లెటర్ ఓపెన్ చేశాడు. అందంగా నవ్వుతూ అందులో సుప్రియ ఫోటో.
బీచ్లో అమ్మాయి, అదే నవ్వు, అవే కళ్ళు. లెటర్ చదవడం మొదలుపెట్టాడు. డియర్ అవినాష్, మొదట మీ ఇంటి నుండి మా ఇంటికి పెళ్లి సంబంధం వచ్చింది. నీ ఫోటో చూశాను, ఇష్టపడ్డాను. నేను మీ అమ్మ దగ్గర చదువుకుంటున్న స్టూడెంట్ని. ఆమెతో నాకు చాలా మంచి స్నేహం ఉంది. అలా నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు మంచి కుటుంబం దొరుకుతుందని ఆశించాను. ఆల్రెడీ మాది కూడా మంచి సాంప్రదాయ కుటుంబమే. కానీ పెళ్ళి ఒకటే సరిపోదు, నేను మీకు నచ్చాలి కదా. అందుకే మీ గురించి నా విషయాలు అన్నీ తెలుసుకున్నాను. ఇష్టాలు, స్నేహాలు, అభిరుచులు అన్నీ. మీకు నచ్చే వంటలు తెలుసుకొని నేర్చుకున్నాను. మీకు మ్యూజిక్ ఇష్టం అని తెలిసి సంగీతం కూడా నేర్చుకున్నా. నాకు సంగీతం నేర్పించే ఆవిడ కూడా కేవలం మూడు నెలల్లోనే నా వాయిస్లో వచ్చిన మార్పును చూసి మెచ్చుకుంది. నిజానికి అది నీ మీద నాకున్న ప్రేమ గొప్పదనం. ఎన్నో కలలు కన్నాను అవినాష్, నీతో నా జీవితం గురించి, భవిష్యత్తు గురించి. అమ్మాయిలు ఏమో ఒసై అంటే ఒప్పుకోరు. కానీ నాకు నచ్చినోడు అలా పిలుస్తుంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను. నీతో జీవితాంతం కలిసి బతికే అదృష్టం ఆ దేవుడు నాకు రాసి పెట్టలేదు అవినాష్. రోడ్డు క్రాస్ చేస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. వెన్నుముక చితికిపోయింది. ఐసీయూలో ఉన్నాను. నాకు తెలుసు ఇక బతకనని. ఏనాటికైనా నువ్వు వెతుక్కుంటూ వస్తే నీకివ్వమని ఈ లెటర్ కీర్తితో రాస్తున్నాను. నువ్వు పెళ్లి చేసుకో. చావు నా శరీరానికి మాత్రమే. ఏదో ఒక రూపంలో నీ చుట్టూనే ఉంటా. నువ్వు పెళ్లి చేసుకోవటం, సంతోషంగా ఉండటం, నా గురించి ఎప్పుడు బాధపడకూడదు. అదే నా చివరి కోరిక. Love you so much Avinash. సెలవు. లెటర్ చదవటం ముగిశాక అవినాష్ మనసంతా బాధతో నిండిపోయింది. సుప్రియ అంటూ అంటే బీచ్లో సుప్రియ, తను ప్రేమించిన సుప్రియ ఒకటే. మరి తన చనిపోతే నాకెలా కనిపించింది? ఆత్మ రూపంలోనా? అంటే ఆత్మలున్నాయా అని ఆలోచిస్తూ ఇంకో పక్క తన సుప్రియ దూరం. ఒక వారం సెలవు పెట్టి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సుప్రియ విషయాలు తెలుసుకున్నాడు. చెప్పింది కదా బాధపడకూడదు అని. అవినాష్ తన గదిలో ఉండగా హాల్లో ఎవరో నవ్వులు వినిపిస్తున్నాయి. వెళ్ళి చూశాడు. ఆశ్చర్యం, సుప్రియ తన కుటుంబ సభ్యులతో. అందరూ చూస్తున్నారని కూడా లేకుండా పరుగులాంటి నడకతో వెళ్ళి సుప్రియను అందరి ముందు గట్టిగా హత్తుకుని మౌనంగా రోదిస్తున్నాడు. చుట్టూ ఉన్న అందరి పరిస్థితి అలానే ఉంది. ఇది కలా నిజమా అనిపిస్తుంది అవినాష్కు. అవి లీవ్ మీ, అందరూ ఉన్నారు. లవ్ you అవి అంది సుప్రియ. నో, వదలను, వదిలితే వెళ్ళిపోతావు, మరలా కనిపిస్తావో లేవో. లవ్ you Supriya అంటూ అవినాష్. వదలరా కన్నా, ఇంకో పది నిమిషాల్లో పంతులు గారు వస్తున్నారు ముహూర్తాలు పెట్టడానికి అంది అవినాష్ తల్లి. అందరూ నవ్వుకుంటున్నారు. మెల్లగా ఇద్దరు దూరం జరిగారు. రెండు రోజుల్లో మంచి ముహూర్తాలు పెట్టారు పంతులు గారు. ఇక ఆ రోజంతా సుప్రియ తల్లి తండ్రి కూడా అవినాష్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయారు. రాత్రి భోజనాలయ్యాక అవినాష్ సుప్రియ మెల్లగా వాక్ చేస్తూ రోడ్డు మీదకి వచ్చారు. అక్కడికి దగ్గరలోని పేవ్మెంట్ మీద కూర్చుంటూ సుప్రియను దగ్గరికి లాక్కున్నాడు. అమ్మ అవినాష్, ఇది రోడ్డు, వచ్చిపోయే వాళ్ళు చూస్తే బాగోదు. ఇంకో రోజు ఆగితే ఇల్లే మనకు స్వర్గం, ఓపిక పట్టమ్మా అంది నవ్వుతూ. నువ్వు మరీ ఇంత రాక్షసివేంటే, కొద్దిగా కూడా కనికరం లేకుండా ఉన్నావు. ప్రేమని వెంటపడ్డావు, విరహంతో వేధించావు. బాబోయ్, ఎంత బాధ పెట్టావే, ఒక జీవితాన్ని చూపించావు నీ ప్రేమలో.
నా పెళ్లిలో ఇన్ని ట్విస్టులు అస్సలు ఊహించలేదు అన్నాడు. అందుకేగా ఇలా ఉన్నావు, లేకుంటే ఏదో సన్యాసం తీసుకున్నడిలా ఉండేవాడివి. ఇప్పుడు చూడు గవి అయిపోయావు అంది నవ్వుతూ. అయినా బీచ్లో ఆత్మలా వచ్చావా? ఒకరోజు రూమ్కి కూడా వచ్చావు కదా అన్నాడు. అవును, నా ప్రేమని పెంచడం పెంచుదామని వచ్చా అంది నవ్వుతూ. Thank you Supriya, love you so much అంటూ సుప్రియ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. లవ్ you అవి అంటూ సుప్రియ సంతోషంగా పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.